అసలు ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
100% fail madam.
ఎందుకంటే
ఏముంది మేడం, అయినా డేట్లు చెప్పి అధికారంలోకి వచ్చిండు. ఏదో మేము రాము అనుకున్నారు. యాక్చువల్గా మేము రాము అలవిగానే హామీలు ఇచ్చిండ్రు, మేము రాము అనుకున్నారు. అయితే ఏమైంది, డేట్లు చెప్పిండు 8 తారీఖు ఉరుకుండి 9 తారీఖు నేను సంతకం పెడుతున్నాడు కదా మేడం.
అవును,
మీకు కూడా చూసిండ్రు, మీ మీడియాలో కూడా మాట్లాడచ్చు. అయితే ఏమైంది, లాస్ట్కి వస్తే 9 డిసెంబర్ 9 చెప్పిండు, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది, ఏప్రిల్ 9 పోయింది.
ఏప్రిల్ 9 కూడా బాయ్.
ఇంకెన్ని 9 మేడం ఆయనకు? 9 9 420 420 హామీలుల్లా ఇదొక హామీ. ఆయన అలవిగానే హామీలు అయినాయి.
అమలు గాని
100% దొంగ హామీలు మేడం ఆయన. ఇంకెక్కడికి వెళ్ళి వస్తాయి?
మరి హామీలను చూసే మీరు ఓటేసిరు కదనే. ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి మీ నియోజకవర్గంలో ఎవరెవరు అభ్యర్థులు నించుర్రు, ఎవరికి వేద్దాం అనుకుంటారు?
మేము వేయలేము మేడం, 100% వేయలేను. 100% ఇద్దరు చెప్తున్నా మేడం, 100% ఇద్దరికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఎంపీలు. ఒక ఆయన కొండా విశ్వేశ్వరరెడ్డి, ఆయనకి మేము ఓటేసినాం ఫస్ట్ టైం. కేసీఆర్ తెచ్చి ఆయన ఎక్కడో అమెరికాలో ఏదో చేసుకునే ఆయన తెచ్చి ఎంపీగా పెట్టిండు. ఎంపీగా పెడితే ఏమైంది, తెలంగాణ ఉద్యమమా అది ఏదా అని చెప్పేసి ఆయనకు ఓటేసినాం, ఎంపీగా చేసినాం. తర్వాత ఆయన లేడు లేడు అదే చెప్తున్నా, లేడు, ఆయన ద్రోహం చేసిండు.
ఇప్పుడు లేడు కదా మరి ఆ పార్టీలో.
తర్వాత ఆయన ఏదో ద్రోహం అంటే ఏదో ఎవరికో ఎవరికి పడరాక ఆయన వెళ్ళిపోయాడు. ఈయన ఏ కారణంతో వెళ్ళిపోయాడు? రంజిత్ రెడ్డి మళ్ళీ చేసిన వరంగల్కి వెళ్ళి తెచ్చి ఈయన కేసీఆర్తోనే, ఈయన ఎక్కడ వెళ్ళిపోయిండు, ఏం చేసే ఇప్పుడు కేసీఆర్ మీద మేడం కేసీఆర్
అవును. మరి కేసీఆర్ ఒక్క నిమిషం, కేసీఆర్ నిలబెట్టిన వాళ్ళ కల్లా మీరు ఓటేసుకుంటూ వస్తుర్రు, వాళ్ళేమో గెలిచినాక ఇంకో పార్టీలకు పోయి మళ్ళీ అక్కడి నుంచి నించుంటారు.
అవు
అట్లా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలకు పోయిన నాయకులను ఏమంటారు?
దొంగలే మేడం, పైసలు ఇచ్చో అదే దొంగలే వాళ్ళు.
ఒక్క నిమిషం అన్న.
అయితే ఒకటి ఏంటంటే వాళ్ళు అవకాశాలు మేడం, రెడ్డీలు వీళ్ళు ఏముంది, వీళ్ళు ఏదేదో సమస్య, వాళ్ళు ఏదో వెనక ఏముంటాయో కానీ ఇప్పుడు మేమంటే ఓటర్స్ని అవలగాలని చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు అవలగాలి అవుతున్నారు, వాళ్ళు ఓటర్స్ని అవలగాలని చేస్తున్నారు. ఇప్పుడు ఏంది, ఈయన స్థానికుడు ప్లస్ ఒక బహుజన బిడ్డ, అందుకోసం ఈసారి 100% ఆయన గెలిపియాలని మేము అనుకుంటున్నాము. ఈయన కూడా చేస్తారని మేము అనుకోము.
మీ చేతిలో ఓటు హక్కు అనేది ఉంది ఖచ్చితంగా.
అవు,
ఒకసారి మోసపోతారు, రెండోసారి మోసపోవడానికి రెడీ ఉండరు అంటావా?
ఇది మూడోసారి చాయిస్, ఇది మూడోసారి చాయిస్. 100% మోసపోడు, ఈయన మోసం చేయడు. ఎట్లా అంటే ఖచ్చితంగా ఆయన ఎప్పుడు కూడా ఎప్పుడు ఏ పార్టీకి కూడా మోసం చేయలేడు. ఆయన 96 కులాలను పట్టుకొని పనిచేస్తున్నాడు.
ఎవరి గురించి
కాసాని జ్ఞానేశ్వర్ అన్ని కులాలతోని 100% ఉంటాడు మేడం.
మంచి పనులే చేస్తాడా? స్థానికంగానే ఉంటాడా? మీకు నమ్మకం ఉందా?
100 నమ్మకం ఉంది మాకు, 100% నమ్మకం ఉంది. ఈయన వరంగల్, ఈయన అమెరికా, మావోడే కానీ అమెరికా కానీ మోసమే చేసిండు. ఏం చేసిండు? కానీ ఈయన మావోడు, మోసం చేయడని మేము అనుకుంటున్నాం. ఈయన కూడా మోసం చేస్తాడని 100% అనుకుంటలేము, చెయ్యడు.